Welcome to J news. Srikakulam నగరంలోని అంబేద్కర్ ఆడిటోరియంలో నాబార్డ్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి నాబార్డ్ స్టేట్ లెవెల్ కోఆపరేటివ్ కాన్క్లేవ్ రెండు వేల ఇరవై ఐదు వేడుకల్లో ఘనంగా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని సహకార సంవత్సరంగా ప్రకటించిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన కార్యక్రమాలకు ముగింపుగా ఈ మహోత్సవాన్ని శ్రీకాకుళంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు, స్థానిక ఎమ్మెల్యే శంకర్, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినాకర్ పాల్గొన్నారు. నాబార్డ్ సీజీఎం గోపాల్, జీఎం కేవీఎస్ ప్రసాద్, ఎఫ్కాబ్ సీజీఎం, మూడు జిల్లాల సెంట్రల్ బ్యాంకుల పర్సనల్ ఇన్ఛార్జీలు, డీసీసీబీ సీఈఓలు, వివిధ సహకార సంఘాల అధికారులు హాజరయ్యారు. నాబార్డ్ ద్వారా గ్రామీణ అభివృద్ధి, సహకార సంఘానికి అందుతున్న సంక్షేమ పథకాలు, రూరల్ డెవలప్మెంట్ కార్యక్రమాలపై అధికారులు వివరాలు వివరించారు.
ఈరోజు ముగింపు కార్యక్రమాన్ని చివరి జిల్లా అయినటువంటి శ్రీకాకుళం జిల్లాలో మనం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ శాసనసభ్యులు శంకర్ గారు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ గారు, నాబార్డ్ సీజీఎం నాకు మంచి ఆప్తులు పెద్దలు గోపాల్ గారు, మన మూడు జిల్లాలు డిసిసిబి అధ్యక్షులు శివాల సూర్యనారాయణ, కిమిడి నాగార్జున, సోదరుడు అత్యంత ఆప్తుడు తాతారావు గారు, డిసిఎంఎస్ శ్రీకాకుళం చైర్మన్ అవినాష్ గారు, ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి కోఆపరేటివ్ ఉన్నతాధికారులు, అనేక జిల్లాల నుంచి విచ్చేసి కానీ సహకార వ్యవస్థ చాలా ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంతకు ముందు సహకార వ్యవస్థ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండేది, రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించేది. తరువాత దీని ఇంపార్టెన్స్ని గుర్తించి ఈరోజు చూసుకుంటే నాకు తెలిసి దాదాపుగా ఇరవై తొమ్మిది కోట్ల మంది సభ్యులు సహకార వ్యవస్థలో ఉన్నారు. అంటే ఇది ఎంత పెద్ద వ్యవస్థ ఒక్కసారి మనం అర్థం చేసుకోవచ్చు. ఎంతమంది ఈ వ్యవస్థతో ముడిపడి ఉన్నారని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖను కూడా గుర్తించింది. గుర్తించడమే కాదు, కేంద్రంలో పెద్దలు అమిత్ షా గారి చేతిలో పెట్టారంటే ఈ శాఖకి ఎంత ప్రాధాన్యత ఉందో మనందరం కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఒకప్పుడు కమర్షియల్ బ్యాంక్స్ ఉండే, ఈరోజు కోఆపరేటివ్.